Welcome to Thanvi's Kitchen. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ బూందీ లడ్డు రెసిపీని చూపించబోతున్నాను. నేను చూపించిన కొలతలతో ఈ బూందీ లడ్డును ప్రిపేర్ చేశారంటే అచ్చం బయట కొన్నట్టే ఈ బూందీ లడ్డుని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. లేట్ చేయకుండా ఈ బూందీ లడ్డుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండికి, షుగర్కి, వాటర్కి ఒకే కప్పుతో మెజర్మెంట్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడాను వేసుకోవాలి. ఉప్పు, వంట సోడా పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఈ టైంలో ఇందులో ఫుడ్ కలర్ని వాడొచ్చు, కానీ నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్ని వేయట్లేదు. అది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని లూజ్గా కలుపుకోవాలి. అందుకోసం వాటర్ని ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని దోశ పిండి మాదిరిగా లూజ్గా జారేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ని వేడి చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బూందీ వేసే గరిటెను తీసుకోవాలి. ఈ గరిటె పైన శనగపిండిని వేసుకొని ఈ విధంగా తిప్పుతూ బూందీని వేసుకోవాలి. చూడండి, మనకు బూందీ ఎంత చక్కగా పడుతుందో. బూందీని ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. ఆయిల్ నురుగా కొద్దిగా తగ్గింది అంటే ఈ బూందీని తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఆయిల్లో బూందీ ఏమీ లేకుండా నీట్గా తీసేసుకొని రెండో వాయ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. రెండో వాయ వేసుకునే ముందు బూందీ గరిటకు వెనకాల పిండి ఏమన్నా ఉంటే నీట్గా తీసేసుకోండి, లేదంటే బూందీ సరిగా పడదు మనకు. ఇదే విధంగా రెండో వాయ కూడా వేసేసుకున్నాను నేను. బూందీ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బూందీని పక్కన పెట్టుకొని పంచదార పాకం పట్టుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేసుకోవాలి, అదే కప్పుతో వాటర్ని వేసుకోవాలి. సరే, ఈ పంచదారాన్ని కలుపుకొని ఒక తీగ పాకం వచ్చేటట్టు పాకాన్ని రెడీ చేసుకోవాలి. పంచదార కరిగిపోతే చాలు. మీరు మధ్యలో మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేస్తూ ఉండాలి. పాకం ముదిరిపోతే లడ్డు కట్టడం రాదు అండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఒక తీగ పాకం రానివ్వాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని మొత్తం వేసుకొని కలుపుకోవాలి.
బూందీ పంచదార పాకాన్ని పీల్చుకొని మెత్తగా అవుతుంది. చల్లారిన తర్వాత లడ్డూలా ప్రిపేర్ చేసుకుందాం. ఈలోపు ఇది పక్కన పెట్టేసి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ఇందాక బూందీ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఒక స్ట్రైనర్ పెట్టుకొని అందులో కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలను వేసుకోవాలి. జీడిపప్పులు కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులోనే కిస్మిస్లను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. పప్పు కిస్మిస్ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. విధంగా మంచిగా ఫ్రై అయిన జీడిపప్పు కిస్మిస్లను పక్కకు పెట్టుకున్నాం కదా, పాకం బూందీలో వేసేసుకోవాలి. రెండు టీ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ నెయ్యి బూందీలో కలిసిపోయేటట్టు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బూందీ మిశ్రమం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. విధంగా బూందీని తీసుకొని కొద్ది కొద్దిగా ప్రెస్ చేస్తూ మనకు కావాల్సిన సైజులో ఉండలను చుట్టుకోవడమే. బూందీని మొత్తం ఇదే విధంగా లడ్డూలా చుట్టుకోవాలి. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటాయి. ప్రిపేర్ చేసుకున్న లడ్డూలన్నిటినీ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు రెడీ. చూసారుగా లడ్డూలని ఇంట్లోనే ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పక్కా కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి, చక్కగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి.